Hello everyone, welcome back my channel. ఈరోజు రెసిపీ వచ్చి తోటకూర పప్పు. తోటకూర పప్పుని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ సింపుల్ కూడా ఉంటుంది. ఫస్ట్గా ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుగా అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కుక్కర్లో ఇక్కడ నేను ఒక టీ రెండు టీ గ్లాసుల పప్పును అయితే వేసుకొని కడిగి పెట్టుకున్నాను. దాంట్లో ఒక పెద్ద కట్ట తోటకూరని అయితే తీసుకున్నాను. అలాగే కట్ చేసుకున్న టమాటాలు ఒక ఫోర్, కట్ చేసుకున్న ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. స వన్ స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్, వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు ఒక నాలుగు విజిల్ పెట్టుకుంటే సరిపోయింది. మీ పప్పుకు తగ్గట్లు మీరు విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఉడికినాక మూత ఓపెన్ చేస్తే చూడండి ఈ విధంగా అయిందా. ఇలా గరిటె అయితే ఒకసారి కలుపుకొని మొత్తం మెత్తగా అవుతుంది ఇలా కలుపుకోవడం వలన. చూడండి ఇలా కలుపుకున్నాక కొద్దిగా చింతపండుని అయితే నానబెట్టి రసాన్ని అయితే వేస్తున్నాను. అలాగే టూ స్పూన్స్ కారం వేసి స్టవ్ పైన పెట్టి ఇంకొద్దిసేపు మరగనివ్వాలి. మరిగినాక ఫైనల్గా పోపు కోసం ఇక్కడ నేను స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, దంచిన వెల్లుల్లి, ఒక రెండు మూడు ఎండుమిర్చి, కరివేపాకు కొద్దిగా వేసి కలుపుకొని పోపు తిప్పేసుకుంటే మన తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంకొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. బాయ్.